హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. పక్కా మా పల్లెటూరు స్టైల్లో కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో అయితే చికెన్ చేస్తున్నాను. చెట్టు అయితే వేడైంది, ఆయిల్ వేడైంది, సాసులు వేసుకుందాం. సాసులు అయితే చిట్లు పోయినాయి. ఎర్రగడ్డ టమోటా పేస్ట్ అయితే వేసుకుందాం. బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఎర్రగడ్డ టమోటా పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు అల్లం, తెల్లగడ్డ, గసగసాలు, చెక్క, లవంగాల పేస్ట్ అయితే వేసుకుందాం. బైలర్ సన్నగా కట్ చేసుకున్నది 1 కిలో అయితే వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు పసుపు అయితే వేసుకుందాం. చికెను మసాలాలో బాగా వేగిందండి. ఇప్పుడైతే కారం, ధనియాల పొడి, కారం 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు వేసాను. మసాలాలంతా బాగా పట్టాయండి. నీళ్ళు అయితే పోసుకుందాం. చికెన్ అయితే 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు చికెన్ మసాలా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి బాగా కలుపుకుందాం. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే వేసుకుందాం. టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాము. పులుసు అయితే అదిరిపోయింది. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికి చాలా బాగుందండి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.